V10 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద వినాయక చవితిని పురస్కరించుకుని దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బెల్లంపల్లి అడిషనల్ కలెక్టర్ మనోజ్ చేతుల మీదుగా బెల్లంపల్లిలోని భగవత్ బంధువులకు సుమారుగా 150 మట్టి గణపతులను పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ సభ్యులు పాల్గొనడం జరిగింది.
పర్యావరణం కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు ఉంటాయని గ్రహించి...
మనకి తెలుసు, ఈ నెల 27వ తారీఖున గణేష్ చతుర్థి అనే మన ఫెస్టివల్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండుగ అందరూ కూడా కుటుంబ సమేతంగా సుఖశాంతులతో జరుపుకొని మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. And at the same time ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మట్టి గణేష్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా మట్టి గణేష్ని వాడి, ఎందుకంటే మనం నిమజ్జనం చేసేటప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఏదైతే మనం నిమజ్జనం చేస్తామో వాటి వల్ల వాటర్ బాడీస్ అనేవి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. వాటర్ బాడీస్లో కెమికల్స్ కానీ అది కానీ మళ్ళీ ఆ వాటర్ బాడీస్ వల్ల మనమే ఎఫెక్ట్ అవుతాం. సో ఇప్పుడు ఈ మట్టి గణేష్ ఏదైతే మనం నిమజ్జనం చేస్తామో, ఏదైతే మట్టిని తీసి మనము గణేష్గా చేస్తామో దాన్నే మళ్ళీ తిరిగి నీళ్ళల్లో వేసిన తర్వాత అదే మట్టిలో నిమజ్జనం చేయడం మట్టిగా మారడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎకో ఫ్రెండ్లీ గణేష్ అయినటువంటి మట్టి గణేష్ని వాడాలని, ఈ బెల్లంపల్లి సబ్ డివిజన్లో అందరూ కూడా మట్టి గణేష్ వాడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.